Hey guys, welcome to my channel Krishnapriyanka vattikala. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. This vlog is going to be very interesting, I promise you that. ఈసారి ఏంటంటే నేను ఏమేం కొన్నాను నా బర్త్డే కోసం, ఏమేం క్లోత్స్ తీసుకున్నాను, అసలు ఏం తీసుకున్నాను అనేది మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో ఎవరికైనా బర్త్డేస్ అంటే కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఏజ్ పెరుగుతుంది అన్నది పక్కన పెట్టేస్తే బర్త్డేస్ అనేటివి ఎవరికైనా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఈసారి నేను షాపింగ్ మొత్తం తిరుపతిలోనే చేశాను. Maximum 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 ninety percent నేను తిరుపతిలోనే చేశాను. మిగతా టెన్ పర్సెంట్ వచ్చి నేను నెల్లూరులో చేశాను అనమాట. ఫస్ట్ వచ్చి నేను అపూర్వలో చేశాను. అపూర్వ తెలుసా మీకు? తిరుపతిలో అపూర్వలో అపూర్వలో తీసుకున్నా. అక్కడ కలెక్షన్ అయితే వావ్ ఆసమ్గా ఉందన్నమాట. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు, చాలా బాగుంది. ఇప్పుడు ఏదో ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి. వాళ్ళని అడిగితే ఫెస్టివల్స్ కూడా ఏం లేవు కదా అని అంటే three sixty five days offers ఉంటూనే ఉంటాయంట వాళ్ళ దగ్గర. నాకైతే తెలీదు. ఇంతకుముందంతా నేను నా స్టడీస్ కంప్లీట్ అయిందంతా తిరుపతిలోనే. సో అప్పుడు నాకు తెలియదు అనమాట. అపూర్వలో ఉన్నాను కానీ ఎప్పుడు మన డిమార్ట్ మీద పడేవాళ్ళం, బడ్జెట్ ప్రాబ్లం అనమాట. సో అపూర్వకి ఎప్పుడు వెళ్ళలేదు నేను. సో ఈసారి ధైర్యం చేసి వెళ్దాం అనుకున్నా, ఎందుకంటే బయట చూస్తే చాలా ఘనంగా కనిపిస్తుంది అది. సో లోపలికి వెళ్తే బిల్ అదిరిపోతుంది అనుకున్నాను. ఓకే కొనొచ్చు మనం, చాలా బాగున్నాయి అనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇంకొకటి వచ్చి విశాల్ మార్ట్లో తీసుకున్నాను. కొంచెం మనకి అపూర్వలో తీసుకోలేని కొన్ని నేను విశాల్ మార్ట్లో అయితే పర్చేస్ చేశాను. ఇప్పుడు నెల్లూరులో కూడా నేను చూసాను అనమాట. నాకు నెల్లూరుకి రీసెంట్గా కదా రావడం, నెల్లూరులో కూడా నేను చూశాను. హైవే పైన ఎటో ఉంది, నాకు ఏరియాస్ కూడా సరిగ్గా తెలీదు. సో ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పేసి నేనైతే విశాల్ మార్ట్లో కొన్ని చాలా ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ తీసుకున్నాను అనమాట. సో నేను పర్చేస్ చేసినటివి ముందు బ్యాగ్స్ అయితే చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను అని. So this vlog is going to be very interesting, don't skip the video. మీకు డీటెయిల్డ్గా ఎంతకు పర్చేస్ చేశాను, డిస్కౌంట్ ఎంత వచ్చిందని చెప్పి డీటెయిల్డ్గా నేను వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను. Please guys support me, encourage చేయండి న్యూ ఛానల్స్ని. Okay guys, please do support me guys, please please. So first అయితే నేను టెన్ పర్సెంట్ అని చెప్పాను కదా, అది టెన్ పర్సెంట్ అనమాట. మనకు కావాల్సిన కొంచెం జ్యువెలరీ ఐటమ్స్ ఏదైనా ఇయర్ రింగ్స్ అట్లాంటివి మ్యాగ్నెట్ ఎంపోరియోలో తీసుకున్నాను. ఇది అపూర్వలో షాప్ చేసింది అనమాట. ఇది వచ్చి విశాల్ మార్ట్లో పర్చేస్ చేస్తాను. ఇది నా షాపింగ్. షాపింగ్ నుండి అమ్మాయిల మొహంలో వెలుగొచ్చేస్తుంది కదా, నేను అంతే ఆ కేటగిరీకి చెందిన దాన్ని అనమాట. ముందైతే నేను అపూర్వలో ఏమేమి తీసుకున్నాను అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? Are you ready guys? Let's get this vlog started. Okay guys, ముందైతే నేను అపూర్వలో ఏం తీసుకున్నానో మీ అందరికి షేర్ చేస్తాను, ఓకేనా? వెరీ ఎక్సైటెడ్, నాకెందుకు షాపింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. అంటే ఫస్ట్ అయితే ఈ త్రీ పీస్ కుర్తా సెట్ అయితే తీసుకున్నాను. నాకైతే చాలా నచ్చింది ఈ కలర్ కాంబినేషన్. ఈ ప్యాటర్న్ అసలు నా దగ్గర లేదనమాట. చిన్న మిర్రర్ వర్క్ వచ్చింది ఇక్కడ. ఇంకా హ్యాండ్స్ వచ్చి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి.
ఇంకా టాప్ మొత్తం ఇలానే ఫాలో అవుతుంది. లైక్ కుర్తీ అంతా సేమ్ ఇదే డిజైన్. బ్యాక్ కూడా సేమ్ వర్క్ సేమ్ ఇలానే ఫాలో అయింది అనమాట. బ్యాక్ మనకి ప్లెయిన్గా ఏం రాలేదు. ట్రౌజర్ వచ్చి ముందు ఎలాస్టిక్ వచ్చింది. కొన్ని ప్యాంట్స్కి ఇక్కడ బెల్ట్ లాగా వచ్చి వెనక ఎలాస్టిక్ వస్తుంది. దీనికి ఫుల్ ఎలాస్టిక్ అనమాట. పాకెట్స్ ఏం లేవు. సో ఇది వెరీ కంఫర్టబుల్. ఇంకా షాల్ వచ్చి ఇది నాకు షాల్ దీనిపైకి అంతగా సెట్ అవ్వలేదు అనిపిస్తుంది. ఓకే, it's okay. మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసి వేస్తాం కదా, it's okay. అంటే డ్రెస్సెస్ పైకి సేమ్ ఇదే చున్నీ వేయాలని లేదు కదా, మనం వేరేది ఏదైనా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ ఉందన్నమాట ప్రైస్ వచ్చి మనకి. కానీ గైస్ రియల్లీ నేను బిల్ అంతా ఒకసారి పే చేశాను కానీ నాకు నిజంగా తెలియదు. ఫోర్టీన్ హండ్రెడ్ది కాస్త సెవెన్ హండ్రెడ్కి వచ్చింది గైస్. Very reasonable. అసలు ఈ మెటీరియల్ అసలు మనకి ఎంత బాగుందంటే చెప్పలేను. ఫోర్టీన్ హండ్రెడ్ది సెవెన్ హండ్రెడ్కి వచ్చిందంటే హాఫ్ ప్రైజే పడింది కదా మనకి. సో ఇది బాగుంది, నాకైతే చాలా నచ్చింది అనమాట. నేను ఎలాంటి టైప్ అంటే ఇప్పుడు సో మళ్ళీ ఫోల్డ్ చేస్తాను, పక్కనైతే పెట్టేద్దాం. నేను ఎలాంటి టైప్ అంటే రెండు వేలకి ఒక డ్రెస్ కొనుక్కునే బదులు రెండు వేలకి రెండు డ్రెస్సులు కొనుక్కోవచ్చు కదా, రెండు వేలకి మూడు డ్రెస్సులు కొనుక్కోవచ్చు కదా, అలాంటి బ్యాచ్లో వస్తానన్నమాట నేను. ఎందుకంటే మ్యాక్సిమం గర్ల్స్ అందరూ కనెక్ట్ అవుతారు. ఎక్కువ మనకి వేసిన డ్రెస్సే మళ్ళీ వేసుకోబుద్ది అవ్వదు. Keep on changing our dresses, bore కొట్టేస్తుంది మనకి ఒకే డ్రెస్ చూసి చూసి. ఇట్లా మనం రెండు వేలకి మూడు డ్రెస్సులు రెండు డ్రెస్సులు కొనుక్కుంటే మన వార్డ్రోబ్ కూడా ఫుల్గా ఉంటుంది, మనకు బోర్ కూడా కొట్టదనమాట. ఎందుకు ఇప్పుడు మూడు వేలు ఐదు వేలు ఆరు వేలు పెట్టుకునే డ్రెస్సెస్ అట్లా మూలపడిపోయి ఉన్నాయి అనమాట. మా అక్క పెళ్ళికి నేను ఎంత పెట్టుకున్నానో మా మమ్మీ కొనిచ్చారు. అసలు ఎప్పుడో వేసుకు ఎప్పుడో ఒకసారి వేసుకుంటాము. ఇట్లాంటివి అయితే మనం రెగ్యులర్గా టెంపుల్స్కి, ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్కి, లేకపోతే ఇంకెక్కడికైనా లంచ్కి అట్లా అట్లా వెళ్ళినప్పుడు అయితే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇది నా ఫేవరెట్. అసలు ఈ కలర్ నాకు అసలు యాక్చువల్గా లేదు. సో చూడండి, ఓ my God, నాకు బా అసలు ఈ డ్రెస్ అయితే నాకు చాలా నచ్చింది అనమాట. Alia cut and Naira cut రెండు వచ్చాయి అనమాట దీనికైతే. చూడండి, ఇక్కడ నెక్ దగ్గర ఒక్కటే డిజైన్ వచ్చింది అనమాట దీనికి. చూసారా, వెరీ బ్యూటిఫుల్ కదా. నాకైతే తెగ నచ్చేసింది అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్ అయితే. ఇది ఆలియా కట్, ఇంకా నైరా కట్ కూడా వచ్చిందనమాట. సైడ్లో ఇలా ఇలా వస్తుంది కదా మనకి, పైనుంచి కట్ ఇలా వస్తుంది కదా. నాకైతే చాలా నచ్చింది. మెయిన్గా చెప్పాలంటే ఈ కలర్ అనమాట. ఇంకా ఈ డ్రెస్ వచ్చి నాకు లెవెన్ హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్ ఉందనమాట దీనిపైన ప్రైస్ ఏమో. కానీ నాకు వచ్చి ఏమో త్రిపుల్ నైన్కి వచ్చింది, వన్ రూపీ తక్కువ థౌజండ్కి వచ్చింది అనమాట. నాకైతే చాలా నచ్చింది. ఇంక ఈ ప్యాంట్ వచ్చి ఇలా వచ్చిందనమాట. దీని ప్యాంట్ త్రీ పీస్ సెట్ ఇది కూడా.
ఇలా వచ్చింది, చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే. చున్నీ కూడా ఇలాగే ప్లెయిన్ వచ్చిందనమాట. ఇట్లా ప్లెయిన్ వస్తేనే బాగుంటుంది మనకి. డ్రెస్ ప్లెయిన్ వచ్చి చున్నీ హెవీగా ఉంటే బాగుంటుంది, లేకపోతే డ్రెస్ అంతా కొంచెం ఏదో ఒక ప్యాటర్న్ ఇలా వచ్చేసి చున్నీ వచ్చి కొంచెం సింపుల్గా ఉంటే కొంచెం వేసుకున్న బాగుంటాయి అనమాట అవి. ఇంకా కుర్తీ సెట్స్ అయితే అవే తీసుకున్నాను, టూవే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఈ ప్యాంట్స్ తీసుకున్నాను అనమాట, ఫార్మల్ ప్యాంట్స్. వీటికి పెద్ద ఫ్యాన్ అయిపోయాను నేనైతే, నాకైతే భలే నచ్చేసాయి. చూసారు కదా ఎలా ఉన్నాయో, క్వాలిటీ అయితే అసలు సూపర్ క్వాలిటీ. ఇది గ్రే ప్యాంట్, చాలా కంఫర్టబుల్ అనిపించింది. నేను ట్రయల్ చేశాను అనమాట, ట్రయల్ చేశాకే తీసుకున్నాను. చాలా బాగా వచ్చింది ప్యాంట్ అయితే, నాకు చాలా నచ్చింది. నేను ఇంకా ఇన్స్టిట్యూట్కి క్లాసెస్కి ఇట్లా వెళ్తాను కదా, సో ఫార్మల్స్ చాలా బాగుంటాయేమో అనిపించింది, సో తీసుకున్నాను. ఇవి వచ్చి నాకు కాస్ట్ ప్యాంట్ వచ్చి నైన్ ఫిఫ్టీ ఉంది, కానీ నాకు వచ్చింది ఎయిట్ ఫార్టీ నైన్కి వచ్చింది అనమాట. సో చాలా కంఫర్టబుల్గా ఉంది. చూసారు నైన్ ఫిఫ్టీ ఉంది, కానీ నాకు వచ్చిందేమో ఎయిట్ ఫార్టీకి వచ్చేసింది ప్యాంట్ అయితే. చాలా బాగుంది. సేమ్ ఇదే మోడల్ కలర్ చేంజ్ చేసి బ్లాక్ కలర్ తీసుకున్నాను అనమాట. Same model same pattern, colour ఒకటే చేంజ్ చేశాను. నెక్స్ట్ వచ్చి ఈ స్కర్ట్ తీసుకున్నా. వావ్, ఈ స్కర్ట్ అయితే నేను చాలా నచ్చేసింది. యాక్చువల్గా నేను ఏం చేశానంటే, ఎప్పుడూ నేను బర్త్డేస్కి ఇలా కుర్తీ సెట్స్, లాంగ్ డ్రెస్సెస్ ఇలాంటివి లైక్ లెహెంగాస్ ఇలానే స్టైల్ చేస్తున్నాను. సో ఈసారి నాకు కొంచెం ఈ స్కర్ట్తో ఒక షర్ట్తో స్టైల్ చేయాలనిపించింది. చూసారా దీని మెటీరియల్ ఎంత బాగుందంటే మీకు వీడియోలోనే అర్థమవుతుంటుంది. ప్యాటర్న్ కూడా చాలా నీట్గా వచ్చిందనమాట. ముందు ఎలాస్టిక్ నాకైతే భలే నచ్చేసింది. స్కర్ట్ వచ్చి నాకు సెవెన్ సిక్స్టీ సెవెన్ అయితే సిక్స్ నైంటీకి వచ్చిందనమాట. Very beautiful. నాకైతే ఎప్పుడెప్పుడు స్టైల్ చేద్దామా అని ఉంది. స్టైలింగ్ వీడియో కూడా ఖచ్చితంగా గెట్ రెడీ విత్ మీ చేసి పెడతాను, సపోర్ట్ చేయాలి కదా. సో అపూర్వలో తీసుకున్నావైతే నెక్స్ట్ ఈ స్కార్ఫ్ అనమాట. కొంచెం ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చేటప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఇప్పుడు ఎండాకాలం లాగా ఉందన్నమాట. సో స్కార్ఫ్ ఒకసారి, స్కార్ఫ్ మనకు కొంచెం సెక్యూరిటీ సెక్యూర్డ్గా ఉంటుంది టై చేసుకోవడానికి ఫేస్కి అలాగా అని చెప్పి స్కార్ఫ్ నా దగ్గర ఉన్నవన్నీ కొంచెం పాడైపోయి ఉన్నాయి అనమాట. నాకు స్కార్ఫ్ వచ్చి టూ ట్వంటీ వన్ అయితే వన్ నైంటీ ఎయిట్కి వచ్చింది అనమాట. అంతేలేండి, టూ ట్వంటీ అయితే ఇంకా వన్ నైంటీ నైన్కి అలా వచ్చింది నాకు. ఇంకా అంతే.
ఇంకా బెల్ట్ తీసుకున్నాను. కొంచెం కొన్ని ప్యాంట్స్ ఏదైనా ఎప్పుడైనా లూజ్ అయినా అట్లా మనకి బాగుంటుంది కదా, బెల్ట్ ఒకటి ఉంటుంది. నా దగ్గర ఆల్రెడీ టూ బెల్ట్స్, మ్యాక్స్ ఒకటి కొరికేశాడు. ఇంకొకటి నేను నెల్లూరుకి వచ్చేటప్పుడు షిఫ్టింగ్లో ఏదో పోయినట్టుంది, నాకు పెద్దగా ఐడియా లేదు. సో ఒక్క బెల్ట్ అయితే మ్యా ఓకే బాగుంటుంది, రెండు బెల్ట్లు కూడా అవసరం లేదు, ఎందుకంటే మ్యాక్సిమం మనం ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండేటివే తీసుకుంటాం కదా. సో అదనమాట. ఈ బెల్ట్ వచ్చి నాకు వన్ సిక్స్టీ సెవెన్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. ఇంకే ఇంతే అనమాట అపూర్వలో షాపింగ్ అయితే. నా అపూర్వ షాపింగ్ అయితే ఇంతే, అపూర్వలో ఇంతే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇంకా విశాల్ మార్ట్, విశాల్ మార్ట్ అనమాట. ఈ బిల్ కూడా ఇంకా మీకోసమే లైక్ అన్నీ డీటెయిల్డ్గా చెప్తే బాగుంటుంది అని చెప్పి నేను తీసి పెట్టాను ఈ బిల్లింగ్ పేపర్స్ కూడా. నెక్స్ట్ వచ్చి విశాల్ మార్ట్లో ఫస్ట్ అయితే మీకు ఈ బ్యాగ్ చూపిస్తాను. ఈ బ్యాగ్ అనమాట. చెప్పాను కదా, చెప్ ఇన్స్టిట్యూట్కే అని ఇన్స్టిట్యూట్కనే తీసాను నేను, ఎందుకంటే అప్పుడప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళను, బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోతాను. వాటర్ బాటిల్ ఏదైనా లెమన్ వాటర్ అట్లాంటివి ఏదన్నా పెట్టుకెళ్తుంటాను అనమాట హడావిడిగా. సో ఎందుకు ఆ బ్యాగ్స్ అన్నీ కొంచెం వెయిట్ అంటే వెయిట్ మోయలేకున్నాయి అనమాట, అవి పాడైపోతున్నాయి, జిప్స్ దగ్గర అక్కడ పిగిలిపోతాయంట కదా, అలా అయిపోతున్నాయి అనమాట. సో కొంచెం ఫ్రీగా ఉండే బ్యాగ్ తీసుకుందామని ఇది తీసుకున్నాను. మా మమ్మీకి కూడా చాలా బాగా నచ్చింది బ్యాగ్. ఇవి వచ్చి వీటిపైన ఉన్న ప్రైజెస్ ఏ ఉంటాయి, వీటిపై విశాల్ మార్ట్లో మనకి డిస్కౌంట్స్ ఏం రావండి. ఇంకా టూ నైంటీ నైన్ ఉంది, టూ నైంటీ నైన్ ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చి ఈ షర్ట్ తీసుకున్నాను. బాబోయ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఈ షర్ట్ అయితే. ఇంకైతే ఈ షర్ట్ తీసుకున్నాను. చూసారా, కింద కొంచెం పైన కింద పైకి కిందకి ఉన్నది. ఇక్కడ మోడల్ ఇక్కడ పైకి ఉంది కదా, ఇక్కడ వచ్చి కిందకు ఉంది, ఇక్కడ కిందకు ఉంది. స్టైలింగ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఎలాస్టిక్ ఎండింగ్లో ఎలాస్టిక్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది షర్ట్ అయితే. చూసారా ఇక్కడ ఎలాస్టిక్, నాకైతే చాలా నచ్చింది అనమాట. బ్యూటిఫుల్గా ఉంటుంది. లైక్ బ్లూ జీన్స్ పైకి, బ్లాక్ జీన్స్ పైకి, ఇందాక నేను చెప్పాను కదా ఫార్మల్స్, వాటిపైకి కూడా చాలా బాగుంటుంది ఇది. నెక్స్ట్ వచ్చి ఇది నా వన్ ఆఫ్ my favourite. అన్ని ఫేవరెట్ నచ్చితేనే కదా మనం తీసుకుంటాము. సో ఈ షర్ట్ అనమాట. వావ్, ఇది వెల్వెట్ జార్జెట్ సంథింగ్ ఏదో అట్లా చాలా స్మూత్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది. ఇంకా నేను అపూర్వలో తీసుకున్నాను కదా స్కర్ట్, దీనిపైకి ఇది స్టైల్ చేద్దాము అని ప్లాన్లో ఉన్నాను. Not sure, ఇంకా ఏం షూర్గా లేను, కానీ ఇది స్టైల్ చేస్తే మాత్రం మేబీ బాగుంటుందేమో. కొంచెం కాంట్రాస్ట్ కలర్స్ కదా, ఇది లైట్గా ఉంది, ఇది డార్క్గా ఉంది, ఏదైనా గోల్డ్ లైక్ గోల్డ్ హ్యాంగింగ్స్ పెద్ద వేసి అలా ఉన్నాయి నా బుర్రలో. బయటకు తీస్తాను అన్నీ, <laughs> ట్రై చేస్తాను. కానీ అవుట్పుట్ మంచిగా వచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను గెట్ రెడీ విత్ మీ అయితే. సో స్కర్ట్ మీదకి ఈ ఇది స్టైల్ చేద్దాం అనుకుంటున్నా. అదైతే ప్రజెంట్ ప్లాన్ అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చి నైట్ వేర్ది, ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది, త్రీ హండ్రెడ్కి టూ వస్తాయి. ఇంకోటి బ్లాక్ కలర్ కూడా ఉంది, అది ఎక్కడో పెట్టున్నాను, నాకు కనిపించలేదు. అంటే మనకు వచ్చిన వెంటనే ఇంట్లో అంతా చూపిస్తాం కదా. సో ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. చిన్న ఫ్రాక్, నైట్ వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఇంకా నార్మల్ రెగ్యులర్ ఇంకా ఇన్నర్స్ అవి తీసుకున్నాను అంతే, ఇంకా అంతకుమించి ఏం షాపింగ్ లేదు. వీటి వరకు అయితే నాకు ఇన్ని బట్టలు తీసుకున్నాను కదా, ఇంకా ఇన్నర్స్ అవి కూడా తీసుకున్నాను. వీటంతటి కలిపి నాకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. విశాల్ మార్ట్లో నాకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ అయిందంటుంది. ఇంకా అపూర్వాలో వచ్చి ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అయింది అనుకుంటా. మొత్తం కలిపి ఒక six thousand six hundred, six thousand four hundred, six thousand six hundred, okay six thousand six hundred అయిందనమాట నాకు బిల్ అయితే. ఓకే, రీజనబుల్ అనిపించింది నాకు. ఏ చెప్తాను, లిస్ట్ అయితే చెప్పాల్సిందే పక్కాగా, గర్ల్స్ అందరికి యూజ్ అవుతుంది ఇది. Three piece set kurti set, three piece kurti set రెండు తీసుకున్నాను అపూర్వాలో. ఒక స్కర్ట్ తీసుకున్నాను, టూ ఫార్మల్ ప్యాంట్స్ తీసుకున్నాను, ఒక బెల్ట్ తీసుకున్నాను, ఒక స్కార్ఫ్ తీసుకున్నాను. విశాల్ మార్ట్లో ఒక బ్యాగ్ తీసుకున్నాను, రెండు షర్ట్స్ తీసుకున్నాను, ఇంకా ఇన్నర్స్ తీసుకున్నాను. మొత్తం ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఐటమ్స్ అనమాట. ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఐటమ్స్ అసలు చూడడానికి కూడా ఎంత క్వాలిటీ. మనం వెతుక్కోవాలి, కొంచెం నీట్గా వెతుక్కొని మనం చూసుకుంటే కొంచెం మనకి ఐ క్యాచీగా కనిపిస్తుంది అనమాట. ఐ బ్యాగ్లో పెట్టుకొని రావడమే, అంతకుమించి ఇంకేం లేదు, అంతే కదా. సో ఇది నా birthday shopping, మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. Please do support me guys, support చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం చేస్తున్నారు చెప్పండి, చూసి వెళ్ళిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్, ఎంకరేజ్ చేయండి. సో that కొంచెం నాకు ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే వ్యూస్ కొంచెం డౌన్ అయినాయి అంటే నా బుర్ర తిరిగిపోతుంది అనమాట. సో మొన్న నేను కొంచెం చాలా స్ట్రాంగ్ అయ్యాను. ఒక వీడియోకి నాకు కొంచెం తక్కువ వ్యూ వచ్చినా కూడా ఓకే పర్లేదు, మనం నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం బెటర్గా చేయొచ్చు అనిపించింది అనమాట, అంతే కదా. సో ఇది నా birthday shopping అయితే మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఇప్పుడు ఇన్ని డ్రెస్సెస్ చూపించాను కదా, ఇందులో మీ ఫేవరెట్ ఏది, మీకు ఏది నచ్చింది అని చెప్పి కూడా నాకు కామెంట్ చేయండి. అయినా ఈ six thousand four hundred reasonable అంటారా, లేకపోతే నా బడ్జెట్ ఎక్కువ అంటారా, తక్కువ అంటారా, ఓకే రీజనబుల్ అని అంటారా? సో ఈ వీడియో అంతా కొంత ఇన్ఫర్మేటివ్గా ఉంది అని అనుకుంటున్నాను. So if you like this video, you know what to do. Please do like, share, comment and subscribe to my channel Krishnapriyanka vattikala. Bye guys.